మా గొర్రెలు మేపుకుంటున్నామమ్మా మేము. మా గొర్రెలన్నీ చనిపోయినా పాట మా గ్రామస్తులకి తెలియపరిచాం. తెలియపరిస్తే ఎమ్మెల్యే గారు తీసుకొచ్చి మాకు సాటి సహాయం చేసిండ్రు. లక్ష రూపాయలు నీ రుణం మర్చిపోమమ్మా మేము.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగాయగుంటకు చెందిన చంద్రయ్యకు జీవనాధారమైన గొర్రెలు మృతి చెందడంతో ఆయన తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురై అనారోగ్యానికి లోనయ్యారు. ఈ విషయం ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా ఆమె బాధితుడిని పరామర్శించి ఆదుకుంటామని హామీ ఇచ్చారు. బుధవారం స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా చంద్రయ్యకు లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణయ్య, ఉప్పు నారాయణ, చెంచయ్య, చందు, వెంకటేశ్వర్లు, హజరత్, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చెంచయ్య, మాది నాగాయగుంట. ఎమ్మెల్యే మేడం మొన్న నాగాయగుంటకు వచ్చింది. వస్తే తిరుపతి చంద్రయ్య నాయన గొర్రెలు చనిపోయినాయమ్మా అని వాళ్ళు ఒక లెటర్ ఇచ్చారు. మేడం స్పందించి అన్నా నేను ఏదో ఒకటి సహాయం చేస్తానన్నా నేను చెప్పి ఇక్కడే అనౌన్స్ చేసిపోయింది. ఆ తర్వాత ఒక నాలుగు రోజులకు కలిసాము. మేడం చెప్పినట్టుగానే అతను చూసి నువ్వు ఎందుకు తీసుకొని వచ్చిన బాగలేని మనిషి నేను నేను నన్ను కూడా అరిచింది. ఆ తక్షణం ఆ రోజే లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేసింది. చేయంగానే తీసుకొని వచ్చి ఈరోజు ఇచ్చాము. మా ఎమ్మెల్యే మహాతల్లి అటు ఎంతో మందికి చేస్తుంది. ఇట్లా ఇట్లాగానే చేసి ఆ మంచి పేరు తెచ్చుకొని మాకు కూడా గ్రామంలో మంచి పేర్లు ఆమె వల్ల మంచి పేరు వస్తుంది. ఆ మహాతల్లి కలకాలం ఉండాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.